హాయ్ అండి. ఈరోజు యొక్క స్టోరీ తోటమాలి వెర్రితనం. అనగనగా ఒక ఊరిలో గోపి అనే వ్యక్తి నగర శివారులో గల తోటకు తోటమాలిగా పనిచేస్తున్నాడు. తోటలో కొత్త కొత్త మొక్కలను నాటి అవి పెరిగేంత వరకు వాటిని కాపాడుకోవలసినటువంటి బాధ్యత అతనిపై ఉండేది. తోట నగర పొలిమేరల్లో ఉండటం వలన చాలా కోతులు తోటలోనికి వచ్చి అక్కడ ఉన్న చెట్లపై ఆడుకుంటూ చెట్లపై పండిన పండ్లను తిని వెళ్తూ ఉండేవి. ఒకసారి గోపికి ముఖ్యమైన కార్యక్రమం కోసం దగ్గరలో ఉన్న పట్టణానికి వెళ్ళవలసి వచ్చింది. గోపి తన స్నేహితుల నుండి సహాయం కోరుకోవడానికి బదులుగా కోతిమూక నాయకుడిని పిలిచి తను తిరిగి వచ్చే వరకు తోటను చూసుకునే బాధ్యత తనకి అప్పగించాడు. దానికి ఆ కోతిమూక నాయకుడు ఈ విధంగా గోపితో అన్నాడు, మీరు తిరిగి వచ్చే వరకు నా జట్టు సహాయంతో నేను ఈ తోటను జాగ్రత్తగా చూసుకుంటాను, మీరు వెళ్ళిరండి అని చెప్పాడు. మరుసటి రోజు ఉదయం కోతిమూక నాయకుడు తన జట్టులోని కోతులను అన్నిటినీ పిలిచి మొక్కలకు నీరు పోయమన్నాడు. అందుకు కోతులు ఈ విధంగా తన కోతిమూక నాయకుడిని అడిగాయి, మేము మొక్కలకు నీళ్లు పోస్తాము, కానీ ఎంత నీరు పోయాలి? ఆ మాటలకు కోతిమూక నాయకుడు తికమక పడుతూ ప్రతి మొక్కకు బయటకు లాగి పొడవైన వేర్లు ఉన్న మొక్కలకు ఎక్కువ నీరు, పొట్టి వేర్లున్న మొక్కలకు తక్కువ నీటిని పోయమన్నాడు. అలాగే పోసాయి కోతులు. తోటమాలి తన తోట చాలా మంచి స్థితిలో ఉంటుందన్న ఆశతో తిరిగి వచ్చాడు. ఒక్కసారి తోటను చూసి దిగ్భ్రాంతిని అయ్యాడు. తోటలోని మొక్కలన్నీ పెరికివేయబడి నేలపైన చచ్చబడి ఉన్నాయి. అప్పుడు కానీ తను ఎలాంటి తప్పు చేశాడో అర్థం కాలేదు. చూసారు కదండి దీనిలోని నీతి. తెలివి తక్కువ నిర్ణయాల వల్ల నష్టమే వాటిల్లుతుంది కానీ లాభం రాదు, గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Kadali vlogs, motivational words, inspiring stories, moral values, moral stories, జీవిత సత్యాలు, సక్సెస్ టిప్స్, మరెన్నో మంచి విషయాలు చెప్తున్న ఆ ఛానల్ ద్వారా మీ ముందుకు వస్తూ ఉన్నానండి. తప్పకుండా నన్ను సబ్స్క్రైబ్ చేసి, సపోర్ట్ చేసి ఆదరిస్తారని కోరుకుంటూ ఉన్నాను. Thank you.